ద్వాదశ్యాం వార్యప్తష్టమ్యాం నవమ్యాం వార్యప్తం ఏతం వారే ఏతద్వారే భార్గవాసరే యుక్తాయాం శుభనక్షత్రాశుభయోగాశుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్మిన్ దివసే పుష్పయానత్వాంగభూతం యజమానస్య యజమానస్య గోత్రోద్భవస్య ఆరికాలగోత్రోద్భవస్య పౌనధర్మకాంతాయ సహ కుటుంబస్య కుమార్యాः కుమార్త్యాः పౌత్రాయ పౌత్ర్యం యజమాన్యాः సంచరణామధేయస్య కమలుగోత్రోద్భవస్య సహ కుటుంబస్య యజమానస్య అనిలగోత్రోద్భవస్య శబరీష్నామధేయస్య విద్యానామధేయస్య సహ కుటుంబస్య యజమానస్య సహ కుటుంబస్య నానాగోత్రాభ్యः నానాభ్యः యజమానస్య సహ కుటుంబస్య సమస్తేంగ ప్రసాదార్థౌ యథాశక్తి.
జై హనుమాన్.
సర్వే జనా సుఖినో భవంతు. మంగళాని. ఓం శ్రీరామచంద్రార్పణమస్తు. శ్రియమావాహయామి. ఇందిరారమణ గోవింద. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయచ్చ మరోగచ నిజాఢ్యం వా పఠనమస్మరణాద్వైతం.
రైటా?
మన మైనార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన నాసిర్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన హైకోర్టు లాయర్ మన వి దొరస్వామి గారు, ఎంఏ ఎల్ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఘనంగా వారిని సత్కరించి ఈ వీకోట మండల శ్రీ వీరాంజనేయ స్వామి వారి పుష్పపల్లికి అంగరంగ వైభవంగా జరుగుతున్నందుకు, అందరూ సహకరిస్తున్నందుకు మరియు పోలీస్ సిబ్బంది వారికి అదేవిధంగా ప్రతి ఒక్కరూ సహకరించి ఈ యొక్క ప్రోగ్రామ్ ని సక్సెస్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా యొక్క స్వరాంజలి ఆర్కెస్ట్రా వికోట వారిచే ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం గురించి మన వీకోట మండల డైనమిక్ లీడర్ మా అన్నగారు రంగనాథ్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన వీకోట వీరాంజనేయ స్వామి పుష్పపల్లి సందర్భంగా మన మండలం నుండినే కాకుండా వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సాఫీగా జరగాలంటే మీరంతా కూడా బాగా సహకరించాలి. ముఖ్యంగా కూడా మనకు ఆర్కెస్ట్రాలో పాటలు కాకుండా డ్యాన్స్ కావాలంటే ఇంకా బాగా సహకరించాలి. మొత్తం డ్యాన్స్ ప్రోగ్రామే ఉంటుంది కాబట్టి మీరందరూ సహకరిస్తే బాగుంటుంది. కింద నుండి మన్ను రాళ్ళు వేయకుండా ఉంటే బాగుంటుంది. అది కాకుండా ఇక్కడ ప్రత్యేకంగా కూడా మన పోలీస్ వారు ప్రత్యేకంగా కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా డ్రోన్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరు ఏం చేస్తా ఉన్నారో మొత్తం కూడా సీసీ కెమెరాలు అక్కడ చూస్తా ఉన్నారు. దయచేసి అందరూ సహకరిస్తే ఈ కార్యక్రమం సజావుగా జరుగుతుంది, ఎవరికి ఏమి సమస్య లేకుండా ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ, అదే రకంగా కూడా మీరందరూ కూడా ఇంచేపు మన సీనా గారు చెప్పారు, పర్సులు భద్రంగా పెట్టుకోండి. అదేవిధంగా బండ్లు వెహికల్లో పోయే వాళ్ళంతా కూడా జాగ్రత్తగా కూడా మీరు ఏ విధంగా వచ్చారో అదే విధంగా కూడా ఇల్లు చేరాలని కూడా మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా కూడా మన వీరాంజనేయ స్వామి పుష్పపల్లికి ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన గ్రామ పెద్దలు, అదేవిధంగా మన వీరాంజనేయ స్వామి పుష్పపల్లి కమిటీ సభ్యులకందరికీ కూడా మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన ఈ కార్యక్రమానికి మన ఏర్పాటు చేసి ఇంత మనం అందరినీ కూడా అభిమానిస్తున్న మన బిఎస్పి సీనా గారు వారికి వాళ్ళ బృందానికి ప్రత్యేకంగా మన వీకోట మండల ప్రజల తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరూ కూడా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేస్తారు కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమం మనకి దేవుడు మనకి ఇక్కడ వచ్చే వరకు కూడా తెల్లారి మూడు నాలుగు గంటలకి తందా వరకు కూడా మీకు డ్యాన్స్ ప్రోగ్రామే ఉంటుంది మొత్తము ఆర్కెస్ట్రా కాకుండా. కాబట్టి మీరంతా కూడా సహకరించారని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. మంచి డ్యాన్సర్లు కూడా పట్టుకొచ్చారు బెంగళూరు నుండి కూడా, బ్రహ్మాండంగా ఉన్నారు ఉన్నారు వాళ్ళు డ్యాన్స్ కూడా బాగా చేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా జాగ్రత్తగా మీరందరూ కూడా వెహికల్లో పోయేవాళ్ళు అందరూ కూడా మీరు బాగా మీ తల్లిదండ్రులు, మీ భార్య బిడ్డలు అందరూ కూడా ఆనందంగా ఉండాలంటే మీరు సుఖ మీరందరూ కూడా బాగా ఇల్లు చేరుకోవాలని కూడా మీకు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన మన వీకోట పుష్పపల్లికి కమిటీ వాళ్ళకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన వీకోట పోలీసు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన మన ఆర్కెస్ట్రా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వరాంజలి మన వీకోట వాళ్ళే వీళ్ళు. స్వరాంజలి అంటే మన వీకోట వాళ్ళే కాబట్టి ఈ స్వరాంజలి టీంకి అందరికీ కూడా ప్రత్యేకంగా కూడా.